ఈరోజే చవితి ఎంతో శక్తివంతమైన రోజు. తులా రాశి వారికి జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ముందుగానే చెప్తున్నాను, తులా రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులా రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. రేపు వచ్చేటువంటి చవితి అనేది ఎంతో శక్తివంతమైందిగా చెప్పుకోవచ్చు. ఈ చవితి నుండి కూడా తులారాశి వారికి జరగబోయే ఫలితాలు చూస్తే మీరే ఆశ్చర్యపోక తప్పదు. అంతటి అనుకూలమైన ఫలితాలు అయితే ఏర్పడబోతున్నాయి. ముఖ్యంగా తులారాశి వారికి వృత్తి వ్యాపారాలందు బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. చేపట్టే ప్రతి పని కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా పూర్తవుతుంది. అలానే తులారాశి వారి జీవితంలో ఎంతో కాలంగా వినాలనుకుంటున్నటువంటి కొన్ని శుభవార్తలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో వినే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఇక రంగాల వారీగా తులారాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా అయితే ఈ సమయంలో మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. విద్యార్థులకు సమయానికి కావలసిన వసతులన్నీ కూడా సమకూరుతాయని చెప్పుకోవచ్చు. ఎవరైతే విద్యార్థులు ప్రవేశ పరీక్షలు రాసి ఫలితాల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారో వారు ఈ మాసంలో ఖచ్చితంగా శుభ ఫలితాలు అయితే వినబోతున్నారు. మీరు కోరుకున్నటువంటి ప్రదేశాలలో ప్రవేశం అనేది లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో ఇతర దేశాలకు వెళ్ళడానికి కావలసిన ధనం అనేది మీకు స్కాలర్షిప్ల రూపంలో లభించడం, అలానే ఇతర దేశాలకు వెళ్ళడానికి కావలసిన పత్రాలన్నీ కూడా సకాలంలో సమకూరడం వల్ల ఎటువంటి ఆటంకాలు లేకుండా మీ ప్రయాణాలు విజయవంతంగా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించిన విద్యార్థుల్లో పట్టుదల అనేది అధికంగా ఉంటుంది. ఎప్పుడూ కూడా తమకున్న సమయాన్ని వృధా చేసుకోకుండా నిరంతరం కష్టపడుతూ ఉంటారు. తులారాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా మాత్రం ఈ సమయంలో కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. వ్యాపారానికి సంబంధించి తీసుకునే నిర్ణయాల్లో తప్పులు పొరబడే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో కొంతమంది వ్యక్తుల యొక్క మాటలు నమ్మి లేదా మీరు అత్యాశకు వెళ్ళిపోయి వ్యాపారానికి సంబంధించి తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. అటువంటి సందర్భంలో మొత్తం వ్యాపారం కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి నిర్ణయాల విషయంలో నిపుణుల సలహాలు తీసుకోవడం లేదా మీ యొక్క సొంత ఆలోచనపై ఆధారపడడం మంచిది.
వ్యాపారానికి సంబంధించి నూతన ప్రారంభాలు కానీ లేదా నూతనంగా వ్యాపారాన్ని అభివృద్ధి చేయడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ మాసంలో మీకు బాగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించి పారిశ్రామిక రంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా మీరు అనుకున్నటువంటి ఫలితాలు అనేవి పొందడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. పరిశ్రమల్లో ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేయడానికి ఈ మాసంలో ఎంతగానో కష్టపడతారు. పరిశ్రమల విషయంలో అనుకున్న లాభాలు పొందుతారు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు చేసే వ్యాపారులకు మాత్రం ఈ వ్యాపారాల్లో బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. చెరువులకు కావలసిన పెట్టుబడి సకాలంలో లభించడం, అలానే చెరువులు కూడా ఆశించిన రీతిలో ఉత్పత్తి అనేది ఉండటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. రైతులకు కూడా అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు సమయానికి అందడం వల్ల పంట అనేది చేతికి ఆశించిన రీతిలో రావడం వల్ల ఎంతో కాలంగా తీర్చలేకపోతున్నటువంటి బాకీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా తీర్చేయడం జరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మాత్రం ట్రాన్స్ఫర్ల విషయంలో కొంచెం ఒత్తిడి ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. ట్రాన్స్ఫర్లు అనేవి అనుకూల ప్రదేశాలకు ఏర్పడకపోవడం వల్ల మీరు నిరుత్సాహపడే అవకాశం కనిపిస్తుంది. అయితే ఉద్యోగస్తులకి ఈ సమయంలో మాత్రం మీరు కోరుకున్నటువంటి కొన్ని విషయాల్లో శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఎంతో కాలంగా ఎదురుచూసే ప్రమోషన్, ఇంక్రిమెంట్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి అయితే ఖచ్చితంగా కొన్ని శుభవార్తలు వింటారు. ఉద్యోగ పరంగా పై స్థాయి అధికారుల నుండి మాత్రం మీకు సహకారం ఎల్లప్పుడూ లభిస్తుందని చెప్పుకోవచ్చు. మీ యొక్క పరిశ్రమ తరపున కానీ లేదా సంస్థ తరపున కానీ విదేశాలకు వెళ్ళే అవకాశాలు వచ్చినట్లయితే మొదటగా పై స్థాయి అధికారులు మీ యొక్క పేరును సూచించడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో రియల్ ఎస్టేట్ రంగంలో మాత్రం దినదిన అభివృద్ధి కనిపిస్తుంది. కోట్లకు పడగలెత్తే అవకాశం ఉంది. ఇక ఈ తులారాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో మాత్రం తులారాశి వారికి ప్రశాంతత అనేది ఉంటుంది. ఎంతో కాలంగా కుటుంబాన్ని వేధిస్తున్నటువంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో వారందరి నుండి విముక్తి పొందుతారు. అలానే కుటుంబంపై ఉన్న నరదిష్టి, నరఘోష ప్రభావం అనేది పూర్తిగా తగ్గిపోవడం వల్ల ఇంట్లో ఎంతో ప్రశాంత వాతావరణం ఉంటుంది. ప్రతి పని కూడా అనుకున్న వెంటనే పూర్తి చేస్తారు. అలానే కుటుంబ సభ్యులు కూడా చెప్పిన ప్రతి మాటను అర్థం చేసుకోవడం జరుగుతుంది. ఎటువంటి మనస్పర్ధలు ఉండవు. అందరూ కూడా ఒక్కటిగా ఉండి ప్రతి పనిని కూడా ఒక్కటిగా చేసుకోవడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. జీవిత భాగస్వామి నుండి కూడా ఆశించిన రీతిలో సహాయ సహకారాలు అందుతుంది. జీవిత భాగస్వామితో ఏవైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా అవన్నీ తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. సంతాన పరంగా సంతానం యొక్క వివాహం చేయడానికి చేసేటువంటి ప్రయత్నాల్లో విజయం పొందడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. తులారాశికి సంబంధించి ఆరోగ్యపరంగా మాత్రం కొంచెం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వాతావరణం మార్పు కారణంగాను అలానే ఆహారపు అలవాట్ల కారణంగాను ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. ముందుగానే మీరు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఎంతో కాలంగా నూతనంగా రాజకీయ రంగ ప్రవేశాలు చేయాలనుకుంటున్నారో వారికి సమయం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అలానే రాజకీయ పరంగా త్వరలోనే విజయానికి సంబంధించి శుభవార్తలు అయితే వినబోతున్నారు. రాజకీయస్తులకి ఈ సమయంలో నక్కతోక తొక్కినట్లుగానే ఉండబోతుంది. ఇక తులారాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకి ఈ మాసంలో డబ్బుకైతే ఎటువంటి లోటు ఉండదు. ఎంతో కాలంగా మీకు రావాల్సిన మొత్తాలు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో అవన్నీ కూడా లభించడం వల్ల మీరు చెల్లించవలసిన మొత్తాలు చెల్లించడం, అలానే స్థిరాస్తులు కూడా కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తుంది. కళాకారులు ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్లు చేయడానికి ఆసక్తి చూపిస్తారని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించి ఈ సమయంలో ఇన్వెస్ట్మెంట్ చేసే ప్రతి ప్రయత్నం కూడా అనుకూలిస్తుంది. మీకు సరైన మార్గంలో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి అవకాశం లభిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ప్రేమ వ్యవహారాల విషయంలో మాత్రం శుభ ఫలితాలే పొందబోతున్నారు. మీ ఇంట్లో పెద్దలు మీ యొక్క వివాహాలు ఒప్పుకునే అవకాశం కనిపిస్తుంది. తులారాశికి సంబంధించిన స్త్రీలు ఈ మాసంలో ఎక్కువగా విందు వినోదాల్లో పాల్గొంటూ అలానే ఆభరణాలు, వస్త్రాలు మొదలైనవి ఎక్కువగా కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. తులారాశికి సంబంధించి ఎక్కువగా మానసిక ఆవేదన అనేది ఉంటుంది. దాని నుండి బయటపడడం కొరకు ఇష్టదైవ నామస్మరణ కనుక చేసుకున్నట్లయితే అన్ని అనుకూల ఫలితాలే పొందుతారు. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.